కూటమి ఏడాది పాలనపై ఎక్కడికైనా చర్చకు సిద్ధమని మంత్రి సత్యకుమార్ యాదవ్ వైసీపీ అధినేత జగన్కు సవాల్ చేశారు. లిక్కర్ కేసులో సంబంధం లేదన్న వాళ్ల దగ్గరే నోట్ల కట్టలు దొరుకుతున్నాయని సత్యకుమార్ యాదవ్ చెప్పుకొచ్చారు. అసెంబ్లీ సమావేశాలకు వచ్చి ప్రజా సమస్యలపై జగన్ చర్చించగలరా అని మంత్రి ప్రశ్నించారు. లిక్కర్ కుంభకోణంలో అసలు సూత్రధారి జగన్ త్వరలోనే అరెస్టు కానున్నారని మంత్రి సత్యకుమార్ యాదవ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు సంధి ప్రేలాపనలు చేస్తున్నారు. ఆయన అన్ని వ్యవస్థల్ని నాశనం చేశారంటున్నప్పుడు స్పెసిఫిక్గా ఏంటి అనేది చెప్పగలిగి ఉండాలి. ఊరికే జనరల్ కామెంట్ చేయడం, బురద చల్లడం, పారిపోవడం అనేది ఒక నికార్సైన రాజకీయ నాయుడి లక్షణం కాదు. సంవత్సర కాలంలో ఇచ్చిన హామీని ఒక్కటి చెప్పమనండి ఆయన్ని. ఇక పోలీసు వ్యవస్థ ఆయన మాట్లాడుతున్నది ఎవరి గురించి మాట్లాడుతున్నారు? అన్ని తప్పులు చేసిన వాళ్ళు, రెడ్ హ్యాండెడ్గా దొరికిన వాళ్ళు, పూర్తి సాక్ష్యాధారాలతో దొరికిన వాళ్ళు, మద్యం వ్యాపారాలు చేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడిన వాళ్ళు, ఇవాళ అనేక వేల మంది కాలేయ వ్యాధులతో కానీ, అలే వేల మంది కిడ్నీ వ్యాధులతో కానీ, లేకపోతే నరాల సంబంధిత వ్యాధులతో బాధపడి మంచానికి పరిమితం అయిపోవడానికి కారణం ఎవరు? మీ మద్యం కాదా? ఇవన్నీ బహుశా మరి ఆయన కళ్ళున్న కబోదా, లేదా చూడలేదా, లేదా విమర్శ చేయాలని మాట్లాడుతున్నారో తెలియదు. అందుకనే ఈ విషయాల మీదే మీకు ధైర్యం ఉంటే ధైర్యం ఉంటే మీరు చెప్తున్న మాటల్లో వాస్తవం ఉందని మీకు అనిపిస్తే కేవలం కేంద్ర ప్రభుత్వం సహకారం మీదే చర్చ పెట్టండి, మాట్లాడదాం. ఏ చోటైనా సరే, ఎవరి మీడియంలో అయినా పర్వాలేదు, ఎవరి సారథ్యంలో అయినా పర్వాలేదు, మీరు పెట్టండి, మాట్లాడదాం. ఒక్కొక్క విషయాన్ని మీరే మీరే సబ్జెక్ట్ ఎన్నుకోండి, మీరే సబ్జెక్ట్ ఎన్నుకొని మీరే చెప్పండి, మాట్లాడదాం. పాత్రధారులు దొరికారు, ప్రధాన సూత్రధారులు లేరు ఇక్కడ, ప్రధాన సూత్రధారి మాత్రమే ఉన్నాడు, పాత్రధారులు అంతా దొరుకున్నారు, పోతున్నాయని. ఇప్పుడు దొరికే వెంకటేష్ నాయుడు దొరికింది కాదు కాదు అసలు మాకు సంబంధం లేదన్నాడు ఈయన. ఈయనైతే మా నాన్నగారు చెప్పినట్టుగా కోర్టులో ఏమో ఏడవడం, బయటకు వచ్చి అరవడం అరవడం చేస్తున్నాడు, అసలు నాకు సంబంధం లేదు అది ఇది అన్నాడు. వీళ్ళందరికీ ఎంత వీళ్ళకి ప్రత్యేకంగా డిపార్ట్మెంట్ పెట్టి నటన మీద నేర్పిస్తున్నారేమో నాకు తెలియదు. ఆ డైరెక్షన్ ఎవరు డైరెక్షన్లో చేస్తున్నారు కానీ అద్భుతంగా.